రెండు వేల ఇరవై ఐదు వృశ్చిక రాశి వారి రాశి ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వృశ్చిక రాశి వారి కుటుంబంలో విచిత్రాలు జరగబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారు ఎక్కడ ఉన్నా మీ పనులను పక్కకు పెట్టి ఈ వీడియో చూడండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఏ పనులకు అనుకూలంగా ఉందో, ఏ పనులకు అనుకూలంగా లేదో, వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఎలాంటి అనుభవాలు ఎదురుకాబోతూ ఉన్నాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అలాగే వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే జ్యోతిష్య శాస్త్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవది. ఈ రాశికి అధిపతి కుజుడు. విశాఖ నాలుగవ పాదము, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. మీ పేరులోని మొదటి అక్షరము తో, నా, ని, ను, నే, నో, యా, యా, you అయితే మీరు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి కలిగే ఆదాయం రెండుగా, ఖర్చు పద్నాలుగుగా ఉంది. అంటే ఈ సంవత్సరం వీరు ఆదాయ మార్గాలు తక్కువగా ఉన్నాయి. రాజ్యపూజ్యం ఐదుగా, అవమానం రెండుగా ఉన్నాయి. అంటే ఈ సంవత్సరం మీ యొక్క గౌరవం పెరుగుతుంది. సమాజంలో, కుటుంబంలో మీరు పనిచేసే చోట మీ విలువ పెరుగుతుంది. మంచి గుర్తింపును సాధించడానికి ఈ సంవత్సరం మీకు ఒక వరంగా ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మీ రాశిలో గురువు ఏడు, ఎనిమిది, తొమ్మిదవ ఇంటిలో ఉంటాడు. గురు సంచారం కారణంగా మీకు వృత్తి, వ్యాపార, ఆరోగ్య, సంపద పరంగా గణనీయమైన అదృష్టం పడుతుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వృశ్చిక రాశి వారు బహుమతులను పొందుతూ ఉంటారు. మీకు ఈ సంవత్సరం గొప్ప సన్మానం జరగబోతుంది. మార్చి నెలలో శని నాలుగవ ఇంటి నుండి ఐదవ ఇంటికి మారుతాడు. మార్చి నెల తర్వాత మీ ఇంటి జీవితం సానుకూలంగా మారుతుంది. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు తలెత్తినప్పటికీ మీ తెలివితేటలతో ఆ సమస్యలను పరిష్కరించుకుంటూ ఉంటారు. ఇంటి బాధ్యతలను అందరికీ అప్పగిస్తారు. ఎవరి పని వారిని చేసుకోమని చెప్తూ ఉంటారు. మీతో పాటు మీ కుటుంబ సభ్యులను కూడా పని చేయమని చెప్తూ ఉంటారు. ఇలా ఇంటి పనులను పంచుకోవటం వల్ల ఒకరిపై ఒకరికి ప్రేమ పెరుగుతుంది. ఒకరి కష్టం ఇంకొకరికి తెలుస్తుంది. మీ మధ్య బంధం బలపడుతుంది. రాహువు సంవత్సరం ప్రారంభంలో ఐదవ ఇంటిలో ఉంటాడు. మే నెలలో రాహువు నాలుగవ ఇంటిలోనికి వస్తాడు. రాహువు ఐదవ ఇంటిలో ఉన్నప్పుడు వృశ్చిక రాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే స్టాక్ మార్కెట్ ఫీల్డ్లో ఉన్నారో వారికి మంచి లాభాలు కలుగుతాయి.
రాహువు నాలుగవ ఇంటిలోనికి ప్రవేశించాక అంటే మే నెల నుండి వృత్తి వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. అయితే మే నెల నుండి మీరు మీ తల్లితో, ఇంటి సభ్యులతో మంచిగా ప్రవర్తించాలి. మీరు ఇంటి బాధ్యతలను వదిలివేసి కుటుంబ సభ్యులపై నిందలు వేస్తే ఇంటి వాతావరణం దెబ్బతింటుంది. మీరు బాధ్యతగా ఉండి కుటుంబాన్ని బాధ్యతగా చూసుకోవాలి. ఏ సమస్య వచ్చినా వెంటనే మాట్లాడి వాటిని పరిష్కరించుకోండి. కుటుంబ సమస్యలనే కాదు, వృత్తి ఉద్యోగంలో, వ్యాపారంలో ఎవరి వల్ల అయినా సరే సమస్యలు వస్తే మాట్లాడి వాటిని పరిష్కరించుకోండి. ఇది వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులిద్దరికీ కూడా వర్తిస్తుంది. ఈ సంవత్సరంలో మీకు వాహన లాభాలు కలుగుతాయి. గత రెండు సంవత్సరాలు ఏ పనులు అయితే వాయిదా పడుతూ వస్తూ ఉన్నాయో ఆ పనులు పూర్తవుతూ ఉంటాయి. మీ స్వశక్తి సామర్థ్యంతో పైకి రాగలుగుతూ ఉంటారు. వ్యవహార జయం కలుగుతుంది. మీలోని చాతురత్వం వల్ల ఎంతటి వారినైనా వశపరుచుకుంటూ ఉంటారు. ఏ పనినైనా సరే సులభంగా పూర్తి చేస్తూ ఉంటారు. మీ మాటలలో నైపుణ్యం ఉంటుంది. అధికార వర్గం వారు మీకు అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉంటారు. దూర ప్రయాణాలు చేయటం వల్ల లాభాలు కలుగుతాయి. మనసు ఉల్లాసంగా ఉంటుంది. సొంత ఇల్లు నిర్మాణం చేపడుతూ ఉంటారు. స్థిరాస్తి వృద్ధి అవుతుంది. కోర్టు లావాదేవీలు పరిష్కారం అవుతూ ఉంటాయి. విజయవంతులు అవుతూ ఉంటారు. ఈ సంవత్సరం కుటుంబంలో కలతలు ఏర్పడతాయి. భార్య పిల్లల మధ్య స్వల్పంగా గొడవలు జరుగుతూ ఉంటాయి. ఈతి బాధలు వస్తాయి. అయినప్పటికీ ఇంటిలో శుభకార్యాలు చేస్తారు. ఈ సంవత్సరం కొన్నిసార్లు మీరు కష్టపడకుండా ధనాన్ని పొందుతూ ఉంటారు. అయితే మీరు ఈ సంవత్సరం మీ పిల్లల చదువుల కోసం, వారి భవిష్యత్తు కోసం, వారి వివాహం కోసం డబ్బును బాగా ఖర్చు చేస్తూ ఉంటారు. జీవితంలో స్థిరత్వం పొందగలరు. శత్రుత్వాలు అంతరిస్తాయి. జీవన విధానంలో మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. కొన్ని ఆందోళన కలిగించే సంఘటనలు జరుగుతూ ఉంటాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతూ ఉంటాయి. మీరు ఈ సంవత్సరం సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. ఓర్పు పట్టుదలతో ఉంటే మీరు అన్నిటిలో విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ప్రేమ సంబంధాలలో ఉన్నవారికి ఈ సంవత్సరం బాగానే ఉంటుంది. ఈ సంవత్సరం ప్రథమార్థం కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఉండవు. మే నెల నుండి కానీ ఆ తర్వాత నుండి కుటుంబంలో ఉండే వైవాహిక మరియు ప్రేమ జీవితంలో సమస్యలు వస్తాయి. మీ మధ్య జరిగే గొడవలకు బంధువులను రానివ్వకండి. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు కూడా ఈ సంవత్సరం ప్రథమార్థంలోనే చూసుకోండి. ఆ తర్వాత మీరు వివాహ ప్రయత్నాలు చేసినా అంత మంచి ఫలితాలు కలగకపోవచ్చు. కాబట్టి వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారు మే నెలలోపే చూసుకోండి. ఆలస్యం అమృతం విషం అనేది మీ విషయంలో బాగా పనిచేస్తుంది. కాబట్టి తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి.
ఏ విషయాలలోనూ కూడా తొందరపాటు పడకండి. తక్కువగా మాట్లాడితే ఈ సంవత్సరం మీకు చాలా ప్రయోజనాలు కలుగుతాయి. ఇక వృశ్చిక రాశికి చెందిన వారు ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో వారికి ఈ సంవత్సరం మిశ్రమంగా ఉంటుంది. లాభాలు బాగానే కలుగుతాయి. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు ఉంటాయి. పని భారం పెరుగుతుంది. కాంపిటీషన్ కూడా పెరుగుతుంది. మీరు పడే కష్టం వల్ల మీకు గుర్తింపు వస్తుంది. అధికారుల మన్ననలు పొందుతారు. ఉద్యోగాలు చేసేవారు ఎవరైతే సొంత ఇల్లు కావాలని కోరుకుంటూ ఉన్నారో వారికి సొంత ఇల్లు లభిస్తుంది. వాహన లాభాలు కూడా కలుగుతాయి. ఒక కంపెనీ నుండి వేరొక కంపెనీలోకి మారుతూ ఉంటారు. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం కూడా నిరాశే మిగులుతూ ఉంటుంది. నిరుద్యోగులకు ఈ సంవత్సరం కొంచెం పర్వాలేదు. సవాళ్లను ఎదుర్కొంటూ ఉంటారు. జీవితంలో స్థిరత్వం పొందలేరు. ఫ్యాక్టరీలో పనిచేసే వారికి అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశికి చెందిన వ్యాపారస్తుల విషయానికి వస్తే ఈ సంవత్సరం మీకు యోగకాలంగానే ఉంది. అనుకున్నది సాధిస్తారు. హోల్సేల్ మరియు రిటైల్ రంగంలో ఉన్నవారికి బాగుంటుంది. వడ్డీ వ్యాపారస్తులకు కూడా బాగుంటుంది. కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. మీరు డబ్బును తిరిగి పొందేటప్పుడు సమస్యలను ఎదుర్కొంటారు. బిల్డింగ్ నిర్మాణ పనులు చేసేవారికి, కాంట్రాక్ట్ వర్క్ చేసేవారికి ఈ సంవత్సరం ఒక అద్భుతంగా ఉంటుంది. మంచి లాభాలను పొందుతారు. రియల్ ఎస్టేట్ వారికి చాలా అనుకూలంగా ఉంది. మీ పేరు మీద ఉన్న వ్యాపారాలను విస్తరింపజేస్తూ ఉంటారు. షేర్ మార్కెట్లో ఉన్న వారికి ఒడిదుడుకులుగా ఉంటుంది. పార్ట్నర్షిప్ బిజినెస్లు చేసేవారికి పార్ట్నర్తో సరైన అవగాహన ఉంటుంది. మీరు చేసే వ్యాపారంలో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. రైస్ మిల్లర్లకు అనుకూలమైన కాలం. హోటల్స్కి, కిరాణా షాప్స్ నడిపే వారికి మంచి లాభాలు కలుగుతాయి. వ్యవసాయం చేసే వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సంవత్సరం అంతగా అనుకూలంగా ఉండదు. గురుగ్రహ సంచారం అనుకూలంగా లేనందువల్ల మీ పంటలో నష్టం కలుగుతుంది. పంటలు బాగా పండిన వర్షాల వల్ల కానీ, క్రిమి కీటకాల వల్ల కానీ నష్టం కలుగుతుంది. పంట దిగుబడి బాగుండదు, నష్టాలు వస్తాయి. చేప, రొయ్య చెరువుల వారికి ఈ సంవత్సరం బాగుంటుంది. గతంలో చేసిన అప్పులు తీరుస్తారు. వ్యవసాయ రంగం వారు అప్పులు చేయవలసి వస్తుంది. కోళ్ల ఫారం నడిపేవారికి మిశ్రమంగా ఉంటుంది. కౌలుదారులకు లాభం కలుగుతుంది. ఇక వృశ్చిక రాశికి చెందిన విద్యార్థులకు ఈ సంవత్సరం ఎలా ఉంటుందో చూద్దాము. వృశ్చిక రాశికి చెందిన స్త్రీ పురుషులు ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతూ ఉన్నారో వారు బాగా కష్టపడాలి. శని, రాహు గ్రహాలు యోగస్థానాల్లో ఉండటం వల్ల మీ జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. మంచి మార్క్స్తో ఉత్తీర్ణులు అవుతారు. విదేశాలలో చదువుకోవాలని చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇతర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవాలనే మీ ఆశయం నెరవేరుతుంది. మీరు ఈ సంవత్సరం ఒక్కసారి చదువు నిర్లక్ష్యం చూపిస్తే భారీగా నష్టపోతూ ఉంటారు.
మెడికల్, బీటెక్, ఐసెట్ వంటి ఎక్స్ట్రా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేవారు మంచి ర్యాంకులను సాధించుకుంటూ ఉంటారు. క్రీడారంగంలో ఉన్న వృశ్చిక రాశి స్త్రీ పురుషులు ఈ సంవత్సరం ప్రైజులు పొందుతూ ఉంటారు. నేషనల్, ఇంటర్నేషనల్ టీమ్స్లో సెలెక్ట్ అవుతూ ఉంటారు. క్రీడారంగంలో ఉన్నవారు ఆపోజిట్ టీంపై గెలవడానికి బాగా కృషి చేయాలి. మీ టీం పేరు, మీ కోచ్ పేరు, మీకు సపోర్ట్ చేసిన వారందరి పేర్లు నమ్మకాన్ని నిలబెట్టాలి. ఇతరుల నమ్మకాన్ని గెలుచుకోవాలి. మీకు ఈ సంవత్సరం ప్రభుత్వం నుండి గౌరవం లభిస్తుంది. సన్మానాలు కూడా చేస్తారు. ఆనందంగా ఉంటారు. ఇక సినీ, సీరియల్, ఇతర కళారంగానికి చెందిన వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సంవత్సరం లాభదాయకంగా ఉంటుంది. టీవీ రంగాల్లో ఉన్నవారికి, కవులకు, సింగర్లకు, డైరెక్టర్లకు అందరికీ బాగుంటుంది. పథకాలను అందుకుంటారు. సమాజంలో గౌరవాన్ని పొందుతారు. మంచి అవకాశాలు వస్తాయి. పరిశ్రమల్లో నిలదొక్కుకుంటూ ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం అంతంత మాత్రంగానే ఉంటుంది. వ్యవహారాలు అనుకూలించవు. గురుబలం తక్కువగా ఉంది. ప్రజలలో విశ్వాసం కోల్పోతూ ఉంటారు. ఎన్నికల్లో ఓటమి పాలవుదురు. రాజకీయ రంగంలో ప్రవేశించాలని అనుకునే వారికి ఈ సంవత్సరం అంతగా అనుకూలంగా లేదు. ధనము మంచినీళ్ళ వలె ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎంత ధనం ఖర్చు పెట్టినా ఫలితం మాత్రం ఉండదు. ఆస్తి నష్టం కూడా జరుగుతుంది. మీ పార్టీ వారే మిమ్మల్ని దూషిస్తూ ఉంటారు. మీ అనవసర మాటలే మిమ్మల్ని దూరం చేస్తాయి. నమ్మిన వారి చేత మోసపోతూ ఉంటారు. వృశ్చిక రాశికి చెందిన వారు ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో వారు ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండాలి. స్కూల్, కాలేజీలు నడిపేవారు నిందారోపణలు ఎదుర్కొంటారు. జాగ్రత్త. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రత్యేకించి ఆడవారికి ఎలా ఉందో కూడా తెలుసుకుందాము. గురు, శని, రాహు ప్రభావాల వల్ల పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా ఉంటుంది స్త్రీలకు. ప్రతి ఒక్కరూ కూడా మీ సలహాలను తీసుకుంటూ ఉంటారు. కుటుంబంలో సఖ్యత, తల్లిదండ్రుల నమ్మకాన్ని గెలిపించుకుంటూ ఉంటారు. గర్భిణీ స్త్రీలకు ఫ్రీ డెలివరీ సూచిస్తుంది. మీరు దానికి తగ్గ కృషి చేయాలి. పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. డాక్టర్లు చెప్పే సలహా సూచనలను విని వాటిని పాటించండి. మొత్తం మీద వృశ్చిక రాశి వ్యక్తులకు గత రెండున్నర సంవత్సరాలతో పోలిస్తే ఈ సంవత్సరం చాలా బాగుండబోతుంది. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం గురుబలం తగ్గుతుంది. గురుబలం లేనప్పుడు జీవితం కష్టంగా మారుతుంది. ముఖ్యంగా వ్యక్తి యొక్క జ్ఞానంపై ప్రభావం పడుతుంది. జ్ఞానం లేకపోవటం వల్ల ఇబ్బందులు పడతారు. బలహీనమైన బృహస్పతి కారణంగా సమాజంలో అనేక బాధలు పడుతూ ఉంటారు. కీర్తి పొందలేరు. తాను చెప్పాలనుకున్న విషయం ఇతరులకు చక్కగా చెప్పలేక ఒప్పించలేకపోతూ ఉంటారు. చెయ్యని తప్పులకు నిందలు పడాల్సి వస్తుంది. చదువు సక్రమంగా సాగదు.
మీ నగదు, బంగారం కోల్పోతారు. ఆధ్యాత్మిక వైపు మనసు మళ్ళదు. కాలేయ సమస్యలు, ఇతర అనారోగ్యాల బారిన పడతారు. ఏ ప్రయత్నాలైనా త్వరగా ఫలించవు. గురుబలం తక్కువగా ఉన్నవారు నుదిటిపై గంధం లేదా పసుపుతో బొట్టు పెట్టుకోవాలి. బంగారు ఆభరణాలు ధరించాలి. నదులు, సముద్రాలు వంటి జలాశయాలలో ఈత కొట్టకూడదు. బహిరంగంగా స్నానం చేయకూడదు. అనాథలు, వృద్ధులకు అరటి పండ్లు, మిఠాయిలు పంచిపెట్టండి. కొత్త పనులు ప్రారంభించే ముందు, ప్రయాణాలు చేసే ముందు మీ తల్లిదండ్రుల ఆశీర్వాదాలు తీసుకోండి. ఏదైనా కొత్త పని ప్రారంభించడానికి ముందు ఎనిమిది రోజుల పాటు పసుపును దేవాలయంలో దానం చేయండి. గురు అనుగ్రహానికి ఆలయాల్లో శనగలు నివేదించి ప్రసాదంగా పంచిపెట్టాలి. అలాగే వృశ్చిక రాశి వారు గురువారాల నియమాలను పాటించాలి. మీరు గురుగ్రహ అనుగ్రహాన్ని పొందాలంటే ముందుగా గురువారం సూర్యోదయానికి ముందే మేల్కొనాలి. గురువారం సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి ధ్యానం చేసిన తర్వాత సూర్యనారాయణుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేయటం వలన అదృష్టం కలిసి వస్తుందని, చేపట్టిన పనులు సక్సెస్ అవుతాయని విశ్వాసం. శ్రీ మహావిష్ణువు ఆరాధనకు గురువారం అత్యంత పవిత్రమైన రోజుగా పరిగణించబడుతోంది. అటువంటి పరిస్థితుల్లో శ్రీహరి అనుగ్రహం పొందడానికి మీరు గురువారం రోజున శ్రీ మహావిష్ణువుకు పసుపు పుష్పాలు, పసుపు గంధము, పసుపు పండ్లు, పసుపు వస్త్రాలు మొదలైన వాటిని సమర్పించి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని జపించాలి. శరీరము, మనసు పవిత్రంగా ఉండాలి. తులసి మాలతో ఓం నమో భగవతే వాసుదేవాయ నమః మంత్రం విశ్వాసంతో జపించటం అత్యంత ఫలదాయకం. మరి వృశ్చిక రాశికి చెందిన వారందరూ కూడా ఈ సంవత్సరంలో ఈ పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ సంవత్సరంలో మీకు ఏ నెల అనుకూలంగా ఉందో, ఏ నెల ప్రతికూలంగా ఉందో తెలుసుకుందాము. వీటిని తెలుసుకోవటం వల్ల మీకు ఏ నెలలో ఎలాంటి పనులు చేస్తే కలిసి వస్తుందో కూడా తెలుస్తుంది. జనవరి నెల. ఈ నెలలో కూడా అనుకూలమే. చెయ్యి వృత్తి వ్యాపారముల యందు ఆధిక్యత ఉంటుంది. ఆదాయం బాగుంటుంది. దూర ప్రయాణాలు, నూతన వస్తు వస్త్ర ప్రాప్తి, బంధుమిత్రులతో కలిసి విందు వినోదాలలో పాల్గొంటూ ఉంటారు. ఇతరుల విషయంలో జోక్యం చేసుకుంటూ ఉంటారు. అనుకూల వాతావరణం, సమస్యలు తీరును. చిరకాల మిత్రులను కలుసుకుంటూ ఉంటారు. జీవనం ఆనందంగా ఉల్లాసంగా సాగుతుంది. ప్రయాణ సౌఖ్యము, నూతన పరిచయ లాభము, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. ఫిబ్రవరి నెల అన్ని రంగాల వారికి ఆర్థికంగా బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. గృహంలో వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. బంధుమిత్రులతో కలయిక, నూతన కార్యములకు శ్రీకారం చుడుతూ ఉంటారు. గతంలో ఉన్న అనేక సమస్యలు పరిష్కారమగును. సంతానముకు ఇబ్బందులు, చేయి వృత్తి వ్యాపారములు కలిసి వచ్చును. కోర్టు వ్యవహార జయము, సమస్యలు అనుకూలించును. ఆర్థికంగా బాగుంటుంది. బంధుమిత్రుల సహాయం లభిస్తుంది. మార్చి నెల అన్ని విధాలుగా యోగ్యమే. కార్యముల యందు జయము, ఆరోగ్యం బాగుండును, ఆదాయం బాగుంటుంది. ప్రతి విషయంలో ధైర్యంగా ముందుకు పోగలుగుతారు.
వాహన సౌఖ్యము, స్థలం కొనుక్కొనుట, భూ సంబంధ వ్యవహారాలు అనుకూలించుట, విద్యార్థులు పరీక్షలు బాగా వ్రాయుదురు. స్త్రీ సౌఖ్యము, నూతన పరిచయ లాభములు, భార్యాభర్తల మధ్య అవగాహన బాగుంటుంది. గృహ నిర్మాణాది పనులు కలిసి వచ్చును. వివాహాది శుభకార్యాలకు హాజరగుదురు. కుటుంబ సౌఖ్యం, ధనలాభం. ఏప్రిల్ నెల అన్ని విధాలుగా అన్ని రంగాల వారికి లాభదాయకమే. చేయి వృత్తి వ్యాపారముల యందు అనుకూలించును. గృహంలో వివాహాది శుభకార్యాల లాభము, బంధుమిత్ర సమాగమము, ఆరోగ్య సౌఖ్యము, ప్రయాణ సౌఖ్యము, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. బంధుమిత్ర లాభములు, సోదర మూలక సహాయం లభించును. పరామర్శలు చేదురు. జీవన సౌఖ్యము. మే నెల వృత్తి వ్యాపార వ్యవహారాల యందు అనుకూలించును. కానీ కోపం తగ్గించుకోవాలి. ఒక్కోసారి ఏమి మాట్లాడుతున్నారో తెలియదు. ఉద్రేకంతో ఉంటూ ఉంటారు. చిటికి మాటికి చిరాకులు, అసహనంతో ఉంటారు. ప్రతి చిన్న విషయానికి ఆందోళన చెందుతూ ఉంటారు. గృహ లాభము, స్త్రీ మూలక ధన వ్యయము, సంతానం వల్ల భార్యాభర్తల మధ్య స్వల్పంగా విరోధాలు కలుగుతాయి. కలహాలు పెరిగిపోతూ ఉంటాయి. సోదర విరోధాలు, పరామర్శలు చేదురు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. నేత్ర, శిరో, ఉష్ణ జ్వరపీడలు కలుగుతాయి. జూన్ నెల ఈ నెలలో కూడా పరిస్థితులు అనుకూలించవు. గ్రహ ప్రభావం వలన భూ సంబంధ వ్యవహారముల యందు నష్టములు, తగువులు, ప్రయాణాల యందు ఇక్కట్లు, సోదరులతో విరోధములు, ఉద్దేశపూర్వకంగానే మిమ్మల్ని అవమానిస్తారు. ఉద్రేకం, వెంటనే పూర్తి కావలసిన పనులు ఆలస్యమవుతూ ధన నష్టం జరుగుతుంది. అన్ని రంగాల వారికి ఇబ్బందులే. ఉద్యోగులకు స్థానచలనము, గృహచలనం తప్పదు. శారీరక శ్రమ, అకాల భోజనములు, మనస్థిమితం ఉండదు. ధన నష్టం జరుగుతుంది. జూలై నెల ఈ నెలలో కూడా ఎనిమిదవ ఇంట గ్రహాల వల్ల చాలా చిరాకుగా ఉంటుంది. ఆరోగ్య భంగం ఉండదు. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ అవసరానికి ఏదో ఒకలాగా ధనం చేతికి అందుతూ ఉంటుంది. శారీరక గాయాలు, మనోదుఖములు, ప్రయాణముల యందు ఇబ్బందులు, కోర్టు కేసుల వలన ఇబ్బందులు, అపఖ్యాతి, సంతానముల వల్ల నష్టములు, అనుకోని దుస్సంఘటనలు జరుగును. భార్యతో విరోధములు, కలత్రవంశ సూతకములు కలుగును. నమ్మిన వారి వలన మోసపోవుదురు. ధన నష్టం జరుగుతుంది. ఆగస్టు నెల అన్ని విధాలుగా బాగుంటుంది. అన్ని రంగాల వారికి యోగమే. ఆరోగ్యం బాగుండును. ఆర్థికంగా బాగుండును. ధైర్యంగా ముందుకు పోగలరు. ఉత్సాహంతో ఉల్లాసంగా పనిచేస్తూ ఉంటారు. కుటుంబ దోషములు, వాహన సౌఖ్యము, మాతృవర్గీయుల రాక, సంతాన సౌఖ్యము, నూతన వస్తు లాభము, దైవ సంబంధ కార్యాల్లో పాల్గొంటూ ఉంటారు. వృత్తి వ్యాపారాలు బాగుండును. పరిచయాల వల్ల లాభము, వ్యవహారములు అనుకూలత, జీవన సౌఖ్యము, కోర్టు వ్యవహార జయం సంతోషములు కలిగించును.
సెప్టెంబర్ నెల ఏ పని తలపెట్టినా అవలీలగా పూర్తి చేయగలుగుతారు. అన్ని విధాలుగా లాభమే. ఆరోగ్య లాభము, ధన ధనమునకు ఇబ్బంది ఉండదు. పరాక్రమంతో ఉంటారు. ఎంతటి వారినైనా ఎదిరిస్తారు. వాదోపవాదాలలో మీదే పైచెయ్యి. వాహన సౌఖ్యము, దూర ప్రయాణములు కలిసి వచ్చును. శత్రువులపై విజయము, విలాసవంతమైన ఖర్చులు, జీవిత ఆనందం దొరుకును. సంతాన సౌఖ్యము, కుటుంబ సౌఖ్యము, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. ధనలాభం. అక్టోబర్ నెల గ్రహముల అనుకూల సంచారం వలన ప్రథమార్థంలో బాగా లాభించును. మీ మాటకు తిరుగుండదు. ప్రతి ఒక్కరూ గౌరవిస్తూ ఉంటారు. ఆరోగ్యంగా ఆర్థికంగా బాగుండును. పలుకుబడి పెరుగును. గృహ సంబంధ కార్యములు పూర్తి. సంతాన సౌఖ్యము, శత్రువులే మిత్రులై సహాయ సహకారములు అందించెదరు. నూతన పరిచయ లాభములు. ద్వితీయార్థంలో అంత యోగదాయకం కాదు. పనులు ఆలస్యము, ఆరోగ్య భంగములు, ప్రమాదములు, ధన నష్టము. నవంబర్ నెల ఈ నెలలో మిశ్రమ ఫలితంగా ఉంటుంది. ప్రథమార్థంలో బాగా అనుకూలించును. ఆర్థికంగా ఆరోగ్యంగా బాగుంటుంది. ద్వితీయార్థంలో అన్నింటా అపజయము, ఊహించని సమస్యలు, ధన వ్యయము, ఇతరులతో మాట మాట పట్టింపులు, వ్యవహార నష్టములు కలుగును. ప్రభుత్వ సంబంధ లావాదేవీలు నష్టము, వాహన భయము, భార్యతో గొడవలు, సౌఖ్యం తగ్గును. ప్రతి విషయంలోనూ ఉద్రిక్తత, మీ మాటలే మీకు నష్టం కలిగించును. ప్రతి వ్యవహారం నష్టమే. డిసెంబర్ నెల గ్రహాలు అనుకూలంగా లేనందువలన మనం అనుకున్నది ఒకటి, జరిగేది మరి ఒకటి. వ్యాపారాలలో కూడా నష్టములు, స్త్రీమూలక ఇబ్బందులు, పటుత్వం కోల్పోతూ ఉంటారు. మాట్లాడితే విరోధములు, జాయింట్ వ్యాపారస్తులు విడిపోవుదురు. భార్యాభర్తల మధ్య చీటికి మాటికి తగాదాలు వస్తూ ఉంటాయి. దూరమయ్యే పరిస్థితి వరకు వచ్చును. తదుపరి శాంతించెదరు. బంధుమిత్రులతో విరోధములు, నమ్మిన వారే ద్రోహం చేస్తూ ఉంటారు. ధన నష్టములు, వ్యవహారముల యందు నష్టం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి vruchika rashi వారి రాశి ఫలితాలు.